అని నవిని భీమసేనుండు ధర్మరాజునకిట్లనియే: ఆరంభరహితు బొందునే ఆరయ సంపదలు హీనుడయ్యును పురుషుండారంభశీలుడయి అకృతారంభులనోర్చు ఎంత అధికులనైనన్ కడునధికుతోడదొడరిన పొడిచిన నొడిచినను పురుషు పురుష గుణం ఏర్పడుగాక హీను నొడుచుట కడిదియే పౌరుషము దానగలుగుని చెప్పుమా. ఈ హరి కరుణయు అర్జును సాహాయ్యముగలుగ నీ ప్రసాదమున జగద్రోహు జరాసంధు మహాసాహసు వధింతును ఉగ్ర సంగ్రామమునన్. అనగా ఏము మూరము మూడగ్నులట్లు ఈ మహాయజ్ఞ కార్యంబు నిర్వహింతుము. ఆ జరాసంధ పశువున అఖిల శాస్త్రవాహుతుల చేసి తృప్తుల మగుచు బలిమీ అనిన భీమసేను విక్రమ వచనంబులకు అనుగుణంబుగా అర్జునుండిట్లనియే: భూభుజులన్ జయింపుము విభూతిను నర్పుము రాజసూయమున్ నా భుజ వీర్య విక్రమ గుణంబులకున్ తగుచున్న ఈ ధనుర్లాభము దివ్య బాణరథ లాభము శోభితమైన ఈ సభాలాభము ఒండుపాట సఫలత్వము పొందునే కౌరవేశ్వరా. కులరూప గుణద్రవ్యంబులు విక్రమవంతునందు భూవిదితములై నిలుచు అవిక్రమునకు అవి కలిగియు లేని క్రియ అప్రకాశంబులగున్. మరియు రాజసూయార్థంబుగా పరాక్రమంబున జరాసంధు వధించి నిఖిల క్షత్రియ నిగ్రహ మోక్షణంబు చేయునంతకంటే మిక్కిలి యశోధర్మంబులు ఒండెవ్వి అనిన భీమార్జునుల పలుకులకు సంతసిల్లి నారాయణుండిట్లనియే.
వెలయ విధి దృష్టనయమున వలయు పరాక్రమము సేయ వసుదేశ్వర అగ్గలమగు బుద్ధియు కడకయుగల పురుషులకు ఇదియచూవే కర్తవ్యమిలన్. కావున మేము మువ్వురము క్రమంబునన్ పరాక్రమించి ఆ జరాసంధుడాసి నదీ ప్రవాహంబులు వృక్షోన్మూలనంబు సేయునట్లు క్రమంబున వాని నిర్మూలితుంచేసెదము. అద్దురాత్ముండు భూతంబులయందు అంతరాత్మయుంబోలే తన అంతరం వెరుంగక ఏకాంతశీలుడై సుఖం అనుభవించుటం చేసి వాని అంతికంబునకు అరుగుట అశ్రమంబనిన నారాయణునకు ధర్మరాజుట్లనియే. ధనుజాహిత నీకాహమున ఎదిరి మహోగ్రదహనమున పడియును కాలని మిడుతవోలే అతి కోపనుడు జరాసంధుడెట్లు బ్రతుగగనేర్చున్. అట్టి అట్టి అతి దారుణత్వము అట్టి అజేయ భుజ విక్రమాధిక్యము వాడెట్టి క్రియబడసే ఆతని పుట్టిన విధమెట్లు చెప్పు పొలుపుగా నాకున్ అని అడిగిన ధర్మరాజునకు కృష్ణుండిట్లనియే. అతి సమర్థుండు బృహద్రథుండనువాడు మగధాధినాథుడు ఉన్మార్గదూరుడు అక్షౌహిణీ త్రితయంబు బలంబున పరులనోడించిన బలిమివాడు కాశీరాజనువాని గాదిలి కూతుల కవలవారలను అతి కాంతిమతులను అమరంగ పెళ్లియై సమమైన ప్రీతినై ఇరువురయందు భోగేచ్ఛ సలిపి అందపత్యంబు వడయుదునని తలంచి విప్రముని దేవ పూజల వివిధ విధుల పుత్రకామేష్టులను ఒండు పుణ్యకర్మయుక్తులను చేసి పడయంగనోపకలసి పుత్రుడు లేని విభవంబులన్నీయు ఏలయని నిర్వేదించి పత్నీద్వయ సమేతుండై వనంబున కరిగి ఆ విపినాంతరంబున నిరంతర నిష్ఠ అనంత మోక్షకాంక్షావిధి ఒక్క బాల సహకార మహీజము క్రింద ఉజ్వల పావక తేజుడై తపము పాయక చేయుచునున్న ధన్యు కాక్షీవతుగాంచే గౌతము అఖిల్ విషమానసు చండకౌశికున్. ధరణీశ్వరుడం మునివరు పురాతనమునిన్ నిరాశు పుణ్యాత్ము నిరంతర కృత నియమ సపర్యా పరివరివశ్యుండగుచు భక్తి వదలక గొలిచన్. ఇట్లు ఉపాస్యమానుండయి చండకౌశికుండు బృహద్రథునకు మెచ్చి నీకిష్టంబు చెప్పుము ఇచ్చెదననిన వినయ వినమితోత్తమాంగుండయి వాడిట్లనియే. సంతతమైన సర్వసుఖ సంపదగల్గియు దాని కిందగన్ సంతతిలేమి చేసి అది సర్వము హేయమ కాదలంచి నిశ్చింతుడనై ధృతిన్ తపము సేయగవచ్చితి పుత్రజన్మమైనంతన ఏను మీదయ కృతార్థత పొందుదు సన్మునీశ్వరా అని నన్ను కరుణించి మునివరుండు పరమధ్యానము కుళితనయనుండై ఉన్నంత.